Siddipet జిల్లా తోగుట మండలంలోని ఎల్లారెడ్డిపేట శివారులో రైతుల సాగు కోసం మల్లన్నసాగర్ రిజర్వాయర్ నుండి దుబ్బాక ప్రధాన కాలువలోకి M L A Kotha Prabhakar Reddy, S C S T commission chairman Bakki వెంకటయ్యతో కలిసి నీటిని విడుదల చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. మల్లన్నసాగర్ రిజర్వాయర్లో ప్యాకేజ్ పన్నెండు భాగంగా ఐదు వందల క్యూసెక్కుల్లో ఒక వెయ్యి అరవై ఏడు క్యూసెక్కుల నీటిని దుబ్బాక ప్రధాన కాలువలోకి విడుదల చేయడం జరిగిందన్నారు. మల్లన్నసాగర్ రిజర్వాయర్లో ప్రస్తుతం పద్దెనిమిది పాయింట్ రెండు టీఎంసీల నీటి నిల్వ ఉన్నట్లు తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం రైతుల సంక్షేమానికి కట్టుబడి ఉందన్నారు. దుబ్బాక ప్రధాన కాలువ ద్వారా సిద్దిపేట, సిరిసిల్ల జిల్లాల రైతులకు లబ్ధి చేకూరుతుందన్నారు. ప్రస్తుతం ఇరవై ఐదు వేల ఎకరాల ఆయకట్టుకు సాగునీరు అందించడం జరుగుతుందని చెప్పారు.
తొగుట మండలంలో నీటి విడుదల కార్యక్రమాన్ని వ్యవసాయానికి చేయడం జరిగింది. మరి ఎల్లారెడ్డిపేట
దా ఈఎన్సీ గారు,
ఎల్లారెడ్డిపేట స్థలం వచ్చేసి మల్లన్న సాగర్ ఈరోజు నీళ్లు వదలడం జరిగింది. దాదాపు ప్రస్తుత నీటి విలువ వచ్చేసి ఎయిటీన్ పాయింట్ టూ టీఎంసీలు ఉన్నది. పూర్తి నిల్వ సామర్థ్యము ఫిఫ్టీ టీఎంసీ, కానీ ఇంకా అది అండర్ కన్స్ట్రక్షన్లో ఉండడం వలన ఈరోజు ఎయిటీన్ పాయింట్ టూ నిల్వలో వాటర్ ఉన్నది. అది దుబ్బాక కెనాల్ ద్వారా ప్యాకేజీ నెంబర్ ట్వెల్వ్ కెనాల్ ద్వారా ఐదు వందల క్యూసెక్కుల నీటి విడుదల ఈరోజు పూర్తి చేసిన కాలువల ద్వారా మరి పన్నెండు పది అరవై అంటే ఒక వెయ్యి అరవై ఏడు క్యూసెక్కులు ఈరోజు విడుదల చేయడం జరిగింది. దుబ్బాక కెనాల్ పొడవు వచ్చేసి నలభై ఆరు వేల ఆరు వందల డెబ్బై ఐదు కిలోమీటర్లు. ఈ ప్రయోజనం పొందే జిల్లాలు సిద్దిపేట మరియు సిరిసిల్ల. దీని పరిధిలో పూర్తి అయిన ఆయకట్టు ఒక లక్ష ఇరవై ఐదు వేల ఎకరాలకు, కానీ ప్రస్తుతము ఇరవై ఐదు వేల ఎకరాల ఆయకట్టుకు మాత్రం నీరు అందుతున్నది.
ఈ మల్లన్న సాగర్ మరి మా నియోజకవర్గంలో దుబ్బాక మండలంలో ఉండడం కూడా నిజంగా దుబ్బాక ప్రజల అదృష్టం. మరి ఈరోజు దుబ్బాక కెనాల్, దుబ్బాక కెనాల్ అంటే దుబ్బాక, సిద్దిపేట, సిరిసిల్ల మరి ఈ ప్రాంతంలకు మరి వేల ఎకరాలకు నీరందించే కాలువ ఇది. ఈరోజు ఈ ప్రారంభోత్సవం చేసుకున్నాం. ఇంకా కూడా మరి కొండపోచమ్మ ద్వారా మరి మా కూడవెల్లి వాగు, మరి అదేవిధంగా రామాయంపేట కెనాలు, సిర్ రామాయంపేట కెనాలు, శంకరంపేట కెనాలు కూడా మరి ఇవ్వ ఇడవాల్సిన అవసరం ఉన్నది. మరి మిగతా కెనాళ్ళు కూడా ఇడిపించి మరి ఇప్పటి ప్రభుత్వం మరి కేసీఆర్ గారు ఏం ప్రాజెక్టులు కట్టిండు, మరి కేసీఆర్ గారు పట్టిన కట్టిన ప్రాజెక్టులన్నీ ఉత్తానే గాలికి కొట్టుకపోయినాయి, పర్రెలు పెట్టినాయి, మొత్తము నిర్వీర్యమైనాయి అని చెప్పి చెప్పిన ఇప్పటి ప్రభుత్వము మరి ఈరోజు మరి నీరు అందిస్తున్నామంటే మరి వాళ్ళ చేతుల మీద వాళ్ళ నోరుతోటేమో కేసీఆర్ గారు కట్టిన ప్రాజెక్టులన్నీ గాలి కొట్టుకపోయినాయని చెప్తారు. మరి ఇలా వాళ్ళ చేతుల మీదనే మరి ఈరోజు నీరు ఓపెన్ చేయడం అంటే ఈ అంతకంటే మరి ఇంకొక హీన హీనాతి హీనమైనది ఇంకొకటి లేదు. మరి.